చెప్పాలి. కానీ ఇప్పుడు అన్నిటికీ మో ఈ మత మార్పిడికి మూలం ఏమిటంటే అజ్ఞానం. అజ్ఞానం కారణం. లేకపోతే వీరాది వీరులు పుట్టినటువంటి బంజారాల్లో మత మార్పిడి ఎలా జరుగుతుంది? ఆ వీరుడు రాణా ప్రతాప్కి వారసులం మేమని వాళ్ళకి తెలియక, హాతీరాం బావాజీ లాంటి గొప్పవాడి వారసులం అనే విషయం తెలియక వాళ్ళు మతం మారిపోయి గతం మరిచిపోయి దిక్కుమాలిన గొర్రెల్లా బతుకుతున్నారు.
అదే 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 మా పక్కనే తాండా ఉంది. ఆ తాండాలో ఉన్నారు వాళ్ళు క్రిస్టియన్లు. వెంటనే తాండాకి వెళ్ళిపోయారు. ఎవరు స్వామి ఇరవై ఇరవై మంది వెంటనే వాళ్ళు తాండాకి వెళ్ళిపోయినారు.
ఎవరు వచ్చిన వాళ్ళ?
ఇరవై మంది వచ్చినారా?
ఇరవై మందా?
ఇరవై మంది వచ్చినారు.
ఏ ఊరంటే వాళ్ళది?
పక్కనే మా మండలమే వాళ్ళది అందరిది. ఇంటి దగ్గర మా మండలమే. ఇరవై మంది వచ్చినారు. నేను వెంటనే వీళ్ళకి ఫోన్ చేసిన, విశ్వ హిందూ పరిషత్
గట్టిగా చెప్పు, గట్టిగా గట్టిగా.
విశ్వ హిందూ పరిషత్కి ఆర్ఎస్ఎస్కి ఫోన్ చేసిన స్వామి. వాళ్ళు కొన్ని టిప్స్ చెప్పినారనమాట. వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చినారు. అది పాంప్లెట్ ఇస్తా ఉండ్రి. ఇస్తా ఉంటే ఒక నిమిషం ఉండండి అన్న. ఇంట్లోకి పోయి కుంకుమ తీసుకొచ్చిన,
సూపరు
పెట్టుకోమన్నా,
అయిపోయా.
పెట్టుకోలేదు. ఎవరు రమ్మన్నారు ఊర్లోకి, ఎవరు పర్మిషన్ తీసుకొని వచ్చినారు అన్న. ఎవరు పర్మిషన్ తీసుకోలేదు, సంవత్సరం సంవత్సరం వస్తున్నాము అని చెప్పినారు.
ఏం దేనికి అడుక్కోవడానికా?
అదే అదే నేను చెప్తా, నేను ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఊర్లో పుట్టి పెరిగినా ఒక్కరు కూడా రాలేదు, ఎందుకు వచ్చినారు అన్న. వాళ్ళ దగ్గర సమాధానం లేదు.
దేనికి ఉండదు, అన్ని మాటలు వద్దు. ఎవరైనా వస్తే గొరినా సన్సు మీరు వాళ్ళని తిట్టకుండా అన్న సర్టిఫికేట్లో మీరెవరు అని అడుగు.
ఉమ్,
నువ్వు హిందువా క్రిస్టియనా అని అడుగు.
ఉమ్,
హిందూనే అంటాడు. ముందు పోయి మార్పించుకు సావు,
ఉమ్,
ముందు మార్ మార్పించుకు సావు, నువ్వు మోసగాడివి, you are not Christian, you are a cheater.
ఉమ్,
ఇంతలో అయిపోయింది మ్యాటర్.
ఉమ్.
వాళ్ళకి ఇవి కొన్ని వాటర్ అయిపోయా.
ఆ, నాకు హై టెన్షన్ అయిపోయింది. వాడు మాట్లాడే మాటలకి ఏమేమో మాట్లాడుతున్నాడు.
ఏముంది, ఏం మాట్లాడాడు, ఏముంది అక్కడ?
ఉమ్, పొమ్మంటే అంటే పోలే, పోతా పోతా అని కొట్టేవాని మాదిరి మాట్లాడుతున్నాడా.
కాదు కాదు, నువ్వు నువ్వు నీ నీతో ఎవరన్నా ఉన్నారా వెనకాల?
ఉమ్, ఒక్కనే ఉన్నా స్వామి, ఎవరు లేరు.
వాళ్ళు ఎంతమంది? ఇరవై మందా?
ఇరవై మంది వచ్చినారు.
ఎంతమంది అన్నారు ఆయన, అంతా మన పుట్టిన వాళ్ళు. కానీ వాళ్ళని వాళ్ళని కూర్చోబెట్టాలి.
నేను ఒక్కరిని.
ఓ మన వాళ్ళతో అన్న మతం మార్చాలా చెప్పు, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, ఎంత మనిషికి ఎంత ఇస్తావు అని అడగాలి.
ఆ,
ఆడింక పండగ గెంతులేసేస్తాడు
ఆ,
గెంతులేసేస్తాడు. చెప్పు ఎంత ఇస్తావు చెప్పు, కానీ ఊళ్ళో నేను నేను మీకు సహకరిస్తున్నా అంటే ఎవరికి తెలవకూడదు, ఇలా చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వెళ్ళిపో అన్నా, నువ్వు మాట్లాడి చెప్పు నెమ్మదిగా, నేను పిలుస్తాను శుక్రవారం అని చెప్పు.
అలాగా అప్పుడు ఈ లోపల ఊళ్ళో వాళ్ళందరినీ కూడగట్టాలి.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
ఓ శనివారం రాత్రి మా వాళ్ళు భజన చేస్తుంటారు.
అర్థమైంది.
ఆ టైంలో వాళ్ళ భజన జరుగుతుంటుంది. ఓ పక్కన మనం బాప్టిజం ఇచ్చేద్దాం, భజన బాప్టిజం అని చెప్పు అంతే.
హ్మ్.
శనివారం వచ్చేయాలి. వీళ్ళందరిని తీసుకెళ్ళి మనం దగ్గరలో చెరువులో ముంచేసి బొట్లు ఎట్టేసి అరోమరా అరోమరా. అదే భక్తులు. ఈ సర్టిఫికెట్లు మీరు క్రైస్తవులు అయితేనే భూమి మీద ఉండండి, లేకపోతే భూమిలో వెళ్ళిపోండి అని చెప్పాలి.
హ్మ్.
నానా
అంతే స్వామి.
అంతే.
ఎవ్వరు లేరు. ఒక్కడినే ఉన్నా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, నువ్వు
ఇరవై మంది వచ్చినారు. ఇరవై మందిని తరిమి కొట్టేసిన, బస్సు ఎక్కి పంపించేసిన.
అంతే. ఇగో బాబు, నాన్న పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది, దానికి రుజువు నువ్వు. నేనా అంతే.
ఆ! ఇరవై మంది స్వామి. నాకు అసలు షాక్ అయిపోయినా, వీళ్ళంతా నా మాటలు వినారా అని.
ఏం కాదు, అది లోపల మనకు ఉండేటువంటి ఆర్తికి భగవంతుడు ఇచ్చేటువంటి బలం.
హ్మ్.
నాన్న ప్లీజ్ నన్ను, నాకు జ్వరంగా ఉంది, పెట్టేస్తాను ప్రయాణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హరే కృష్ణ నాన్న, జయ వస్తున్నానా, జయ వస్తున్నానా.